మాజీ మంత్రి కన్నబాబు మరియు వైసీపీ నేతలు చేస్తున్న అబద్ద ప్రచారాలను టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ మాట్లాడుతూ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కన్నబాబు సీఎం జగన్ రాష్ట్రానికి చేసిన మేలేమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. విపత్తుల సమయంలో జగన్ ప్రజల్లోకి రాకుండా ప్యాలెస్లోనే కూర్చుంటారని విమర్శించారు. గత టీడీపీ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన నష్టపరిహారం ఇరవై వేల రూపాయలుండగా వైసీపీ ప్రభుత్వం దాన్ని పదిహేను వేలకు తగ్గించిందని, ఇప్పుడు చంద్రబాబు మళ్లీ ఇరవై ఐదు వేలు ఇస్తున్నారని తెలిపారు. రైతు భరోసా పథకంలో చంద్రబాబు ఇరవై వేలు ఇస్తున్నారని, కౌలు రైతులకు కూడా కార్డులు జారీ చేస్తున్నారని గుర్తు చేశారు. మోంతా తుఫాన్ నేపథ్యంలో రైతులకు ఇరవై ఐదు వేల సబ్సిడీ ప్రకటించారని చెప్పారు. ధాన్యం బకాయిలు, ఫీజు రియంబర్స్మెంట్ నిధుల సమస్యలు చంద్రబాబు పరిష్కరించారని, ప్రస్తుతం ప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలను డైవర్ట్ చేస్తోందని ఆరోపించారు. సింహాచలం గోడ కూలిన ఘటనపై వర్మ ప్రశ్నలు లేవనెత్తారు. వైసీపీ కాంట్రాక్టర్ నిర్మించిన గోడ కూలడం యాదృచ్ఛికమా లేదా కుట్రలో భాగమా అని డీజీపీ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు కష్ట సమయంలో వెంటనే ఫీల్డ్లోకి దిగుతారని, జగన్ మాత్రం ఇప్పటికీ ప్యాలెస్లోనే కూర్చున్నారని విమర్శించారు. ప్రజలు కష్టాల్లోకి వచ్చి నిలబడే నాయకుడే నిజమైన రాజకీయ నాయకుడని వర్మ వ్యాఖ్యానించారు.
మన మంత్రి గారికి కన్నబాబు గారి మీద చాలా ఒత్తిడి ఉంది జిల్లాలో. ఏదోటి మా చెప్పు, ఏదో ఒకటి చెప్పు, మంచి పేరు రావాలి జగన్ కానీ రాదు, చెడ్డ పేరు వస్తుంది. ఇంకా మీరు చెప్పి కొద్ది చెడ్డ పేరు వస్తుంది. పబ్లిసిటీ స్టంట్ ఏంటి చంద్రబాబు నాయుడు అంటే? ఆయాల వాతావరణం ఎలా ఉందో తెలుసా మీకు? అసలు హెలికాప్టర్లు కూడా సపోర్ట్ చేయని పరిస్థితి. అయినా రిస్క్ చేసి ఆయన ఫీల్డ్లోకి వచ్చి విజిట్ చేసి ఎక్కడికక్కడ మరి ఈ అధికారులను పంపి పంట నష్ట కాలిక్యులేషన్ చేయమని ఆదేశాలు ఇచ్చి కలెక్టర్లతో కాన్ఫరెన్స్ చేసి చేశారు. ఇవాళ ఆరో రోజో ఐదో రోజో మనం ప్యాలెస్లోంచి బయటకు రాలేదు. వచ్చిన ఒక వీడియో కాన్ఫరెన్స్ జగన్మోహన్ రెడ్డి గారు. తేడా ఇద్దరు నాయకులకి క్లారిటీ ఉండిపోద్ది. మనిషి కష్టంలో ఉన్నప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అయినోడే నిజమైన రాజకీయ నాయకుడు. కష్టంలో ఉన్నప్పుడు కనపడకుండా ఏదో వెళ్ళాలి కదా ఫోటోల గురించి అని చెప్పి జగన్ గారు ఇప్పుడు వస్తున్నాడు రేపు ఎల్లుండో వచ్చేసి తిట్టడానికి. ఏమని తిడతావా నువ్వు? చంద్రబాబు పద్నాలుగు పంతొమ్మిది ఇరవై వేలు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే నేను పదిహేను వేలు తగ్గించాను జగన్మోహన్ రెడ్డి చెప్తాడా? కన్నబాబు గారు రామాయణం భారతం చాలా చక్కగా చెప్పారు. వ్యవసాయ శాఖ మంత్రి మీరు ఏం ఎలగబెట్టారో, జగన్మోహన్ రెడ్డి ఏం ఎలగబెట్టారో చెప్పారు. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, విపత్తుల్లో ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చేశారా?
గాలిలో తిరగడం తప్పితే ఏ రోజు కూడా మట్టిని కాలుతో తొక్కిన పాపాన పోలేదు విపత్తుల్లో. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఏది జరిగినా సరే రైతు కష్టం వచ్చిందంటే ఐదు నిమిషాల్లో స్పాట్లో ఉంటున్నారు. అలాగే మీరు సహాయం గురించి మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు అలా చేశారు. అసలు వరికిచ్చి నష్టపరిహారాన్ని చంద్రబాబు ఇచ్చి ఇరవై వేలని పదిహేను వేలు చేసింది ఎవరు మీ ప్రభుత్వంలో? మీరు వ్యవసాయ శాఖ మంత్రి కదా, సమాధానం చెప్పాలి కదా. మరి ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది, మోతా తుఫాను సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో మీరు తగ్గించిన రకంగా పదిహేను వేలు కాదు, చంద్రబాబు పెంచినట్టు ఇరవై ఐదు వేల రూపాయలు ఇన్ ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. అలాగే ఇంకోటి చూసుకుందాం, ధాన్యం ఎన్ని కొన్నారు మీరు? నలభై ఎనిమిది లక్షలు కొన్నారు మీ ప్రభుత్వంలో లాస్ట్ ఇయర్లో. మేము ఎన్ని కొన్నాం? యాభై ఐదు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షలు కొన్నాం. మీరు ఎప్పుడు ఇచ్చారు ధాన్యం కొన్న డబ్బులు? సంవత్సరానికి రెండేళ్ళకి. ఇంకా మీ ప్రభుత్వంలో డబ్బులు పదహారు వందల డెబ్బై కోట్లు ఆపేస్తే మీరు, మేము రైతులకి మేము ఇచ్చాం. అంటే చిత్తశుద్ధి ఎవరికి ఉంది? అదే చంద్రబాబు అయితే నలభై ఎనిమిది గంటల్లో పేమెంట్ పడుతుంది. రైతుల పట్ల చిత్తశుద్ధి ఎవరికి ఉంది? జగన్మోహన్ రెడ్డిగా, చంద్రబాబు నాయుడుగా? ఏ ఫీజు రీఎంబర్స్మెంటు ప్రభుత్వం వచ్చిన వెంటనే పదిహేడు వందల ఎనభై ఎనిమిది కోట్లు తక్షణం రిలీజ్ చేసి పది లక్షల మంది విద్యార్థులు సర్టిఫికేట్లు ఇప్పించాం. ఈ సర్టిఫికేట్లు ఎందుకు ఎవరి వలన ఆగిపోయినాయి? జగన్మోహన్ రెడ్డి వలన ఆగిపోయింది. ఈ డబ్బు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? మీ గవర్నమెంట్లో ఇవ్వలేదు కాబట్టి. టోటల్గా మీ గవర్నమెంట్లో ఫీజు రీఎంబర్స్మెంట్ వచ్చేసరికి రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు పెండింగ్ ఉంది. వసతి దీవెన బకాయిలు వచ్చేసరికి తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు ఉంది. ఫీజు రీఎంబర్స్మెంట్ పీజీ వాళ్ళది వచ్చేసరికి నాలుగు వందల యాభై కోట్లు ఉంది. ఇవన్నీ పెట్టేసి చంద్రబాబు తప్పు చేస్తున్నాడు, చంద్రబాబు ఇవ్వలేదంటే నువ్వు ఎందుకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేకపోయావు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు చేయలేకపోయావు? పది లక్షల మంది సర్టిఫికెట్లు నీ టైంలో ఎందుకు ఆగిపోయినాయి? ఇవన్నిటి సమాధానం చెప్పాలి కదా. అలాగే మోంతా తుఫాను సక్సెస్గా ప్రజలకి ఎక్కడా ప్రాణ నష్టం లేకుండా ఆస్తి నష్టం తగ్గించుకుంటూ నాలుగైదు రోజుల ముందు ఎలక్ట్ అయ్యి ఆయన దుబాయ్లో ఉన్నా సరే రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాల మీద అక్కడి నుంచి కూడా మానిటరీ చేసి ఇటు పార్టీ కేడర్ని, అటు అధికారుల్ని, కలెక్టర్ని మానిటర్ చేసి ఎలక్ట్ చేసి ప్రాణరక్షణ మన ఎవరు చనిపోకుండా చేసి మరి అదేవిధంగా ఆస్తి ఆస్తి నష్టం కూడా తగ్గించారు, ప్రాణ నష్టం కూడా తగ్గించారు. అంటే దీన్ని డైవర్షన్ చేయడానికి, ప్రభుత్వం యొక్క మంచి ప్రభుత్వం అన్న పేరుని డైవర్షన్ చేయడానికి, చంద్రబాబు చేసిన శ్రమను డైవర్ట్ చేయడానికి, చంద్రబాబు ఇచ్చిన సూపర్ సిక్స్ను కర్నూలులో సూపర్ సిక్స్ సభను డైవర్ట్ చేయడానికి అక్కడ సింహాచలం ఇన్సిడెంట్ అయింది, ఇక్కడ మళ్ళీ వెంకటేశ్వర స్వామి గుడిలో ఇన్సిడెంట్ అయింది, తొమ్మిది చనిపోయారు. దీన్ని తీసుకెళ్ళి దీనికి ఎగైనెస్ట్గా పెట్టి ప్రజల మైండ్ డైవర్ట్ చేయడానికి చేస్తున్నారని ఇది రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజలు, ప్రతి పౌరుడి యొక్క ఆలోచన, అనుమానాలు.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి.
కాకినాడ జిల్లా కలెక్టరేట్ పీజీఆర్ఎస్ కార్యక్రమానికి ఐదు వందల డెబ్బై ఒక్క అర్జీలు. పీజీఆర్ఎస్ లో అందిన అర్జీలకు నిర్ణీత సమయంలో అధికారులు పరిష్కారం చూపాలని ఆదేశం. కూటమి ప్రభుత్వంపై వైసీపీ చేస్తున్న అబద్ద ప్రచారాలను మానుకోవాలి. మాజీ మంత్రి కురసాల కన్నబాబు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. భారత రాజ్యాంగ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో నిరసన కార్యక్రమం. పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలన్న ఆంధ్ర మాల మహానాడు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు సిద్ధాంతపు కొండబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.